Hi friends, welcome to Dream Cars Hyderabad. ఈరోజు అయితే ఫిబ్రవరి 2వ తారీఖు మంగళవారం. ఈరోజు మన ఆఫీస్ వచ్చేసి హైదరాబాద్లో ఎల్బీ నగర్ టు సాగర్ రోడ్లో ఉంటుందండి, బిఎన్ రెడ్డి నగర్ దగ్గరలో. మన ఆఫీస్ దగ్గర అయితే మన Dream Cars Hyderabad ఆఫీస్లో అయితే 4 ఈకో స్పోర్ట్లు అయితే ఈరోజు అయితే మీకు అమ్మకానికి అయితే రావడం జరిగింది. 4 కూడా అదర్ స్టేట్ వెహికల్సే. ఇవి అదర్ స్టేట్ వెహికల్స్ కాబట్టి మీకు ఎవరికైనా కూడా తెలంగాణకు కానీ, ఆంధ్రప్రదేశ్ కానీ, కర్ణాటకకు కానీ మనమైతే ఈ వెహికల్స్ అయితే సేల్ చేయడానికి అయితే అవకాశం ఉంటుందండి. మీకు ఎవరికైనా కూడా మన మిత్రులు, మన యూట్యూబ్ ఎవరైనా కూడా ఈ వెహికల్స్ని అయితే లైవ్లో మన ఆఫీస్లో వచ్చి ఇన్స్పెక్షన్ చేసి, టెస్ట్ డ్రైవ్ చేసి వెహికల్ని అయితే మీరు తీసుకోవచ్చండి. ఇక ఈ వెహికల్ కూడా ఏ వెహికల్ అయినా కూడా మీకు 20 రోజుల వరకు అయితే మనం ఎన్ఓసి ఇప్పించడం జరుగుతుంది. ఒకవేళ అయితే ఇట్లా ఒక 5 రోజులు అటు ఇటు అయితే కానీ అంతకుమించి అయితే డాక్యుమెంట్స్ పరంగా మనకైతే ఎలాంటి ఇబ్బంది కాదండి. మనమైతే 200% డాక్యుమెంట్స్ ప్రొవైడ్ చేయడంలో క్లియర్గా ఉంటాం. ఓకే ఫ్రెండ్స్, ఇది మన యొక్క ఆఫీస్ అడ్రస్ వచ్చేసి ఎల్బీ నగర్ టు సాగర్ రోడ్లో ఉంటుంది. మన ఆఫీస్లో ఈరోజు ఫిబ్రవరి 2వ తారీఖు వచ్చేసి 4 ఈకో స్పోర్ట్లు అవైలబుల్లో ఉన్నాయి. 4 వెహికల్స్ కూడా డీజిల్ వెహికల్సే. ఇందులో 2 వచ్చేసి BS4 ఉన్నాయి, 2 వచ్చేసి BS6 ఉన్నాయి. ఇక వెహికల్ వైజ్ చూద్దాం. మనం ఫస్ట్ వెహికల్ చూసుకున్నట్టయితే ఈ వెహికల్ అయితే సన్ రూఫ్ స్పోర్ట్స్ వేరియంటు, 2021 మోడల్, 73,000 కిలోమీటర్లు తిరిగిందండి. ఈ వెహికల్ అయితే వైట్ కలర్లో బ్రహ్మాండంగా ఉంది. కంప్లీట్గా షోరూమ్ ట్రాక్, అన్ని ఫంక్షన్స్ కూడా వర్కింగ్లో ఉన్నాయి. సేఫ్టీ పరంగా 6 air bags, curtain air bags, మనకైతే స్క్రాచ్ లెస్గా ఉంది వెహికల్ ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో. నెంబర్ కూడా 1237 ఫ్యాన్సీ నెంబర్. ఈ వెహికల్ అయితే ఎవరికైనా కూడా ఎన్ఓసి మనమైతే ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఈ వెహికల్ ప్రైస్ అయితే 7,30,000 రూపాయలకైతే అవైలబుల్లో ఉందండి. ఫైనల్ ప్రైజ్లు ఈ వెహికల్ 4 వెహికల్స్ కూడా మనం చెప్పే ప్రైజ్లు అండి, ఫైనల్ ప్రైజ్లే. ఇక టైర్స్ విషయానికి వస్తే టైర్స్ ఆల్మోస్ట్ సిల్ టైర్లు ఉన్నాయి. ఇక టైర్స్ పరంగా కూడా మనకు యోకోమో టైర్స్, మంచి స్పోర్ట్స్ టైర్స్ బ్రహ్మాండంగా ఉన్నాయండి. ఇక ఈ వెహికల్కి క్రూజ్ కంట్రోల్ కానీ, స్పీడ్ లిమిట్ కంట్రోల్ కానీ, వాయిస్ కమాండింగ్ కానీ, స్టీరింగ్ కంట్రోలర్స్ కానీ, పుష్ స్టార్ట్ ఇగ్నిషన్ బటన్ కానీ, మనకైతే డాష్ బోర్డు కానీ, ఇంటీరియర్ సీట్ కవర్స్ కానీ అన్నీ కూడా బ్రహ్మాండంగా ఉన్నాయి. ఎక్కడ కూడా ఎలాంటి స్క్రాచ్ లేదు. సన్ రూఫ్ కూడా ఓనర్ వాళ్ళు అయితే ఎక్కువగా యూజ్ చేయలేదండి. మనకైతే ఆటో ఫోల్డ్ మిర్రర్ సెన్సార్స్ కూడా వర్కింగ్లో ఉన్నాయి, చూసుకోవచ్చు. మనకు లాకు అన్లాకు మనకైతే సెన్సార్స్ బ్రహ్మాండంగా ఉన్నాయి. ఫోర్డ్ వెహికల్స్లో సెన్సార్స్ మెయిన్ అండి. మీరు ఎక్కడ వెహికల్ తీసుకున్నా కూడా సెన్సార్స్ అయితే మెయిన్ వర్కింగ్లో ఉండాలి. ఎలక్ట్రికల్ ప్రాబ్లం రావద్దు. అలాంటి వెహికల్స్ అయితే మీరు అవాయిడ్ చేయాలి. మనం కూడా అలాంటి వెహికల్స్ అవాయిడ్ చేస్తాం.
ఇక ఇది చూసుకోవచ్చు, మనకైతే ఇన్నర్ రూఫ్ లైనింగ్ కానీ, మనకైతే ఆండ్రాయిడ్ మ్యూజిక్ సిస్టమ్ కానీ, సన్ రూఫ్ కానీ, సన్ రూఫ్ అయితే యూజ్ చేయలేదు. మరొకసారి చెప్తున్నానండి, ఓనర్ వాళ్ళు సన్ రూఫ్ అయితే యూజ్ చేయలేదు. బ్రహ్మాండంగా ఉంది బండి. ఇక చూసుకోవచ్చు, ఇన్బుల్ట్ విత్ నావిగేషన్తో ఉంటుంది మ్యూజిక్ సిస్టమ్. మంచి ఫంక్షన్స్ అయితే అవైలబుల్లో ఉన్నాయి. ఓకే ఫ్రెండ్స్, ఇదైతే 2021 model BS6 vehicle, Ford EcoSport sports variant. Next వచ్చేసి 2017 మోడల్, ఇయర్ ఎండింగ్ వెహికల్, మనకైతే type 2 vehicle, latest shape model. 2017లో October తర్వాత ఈ షేప్ రావడం జరిగిందండి ఈకో స్పోర్ట్కి. బ్రహ్మాండమైన లుకింగ్ ఉంటుంది. ఫ్రంట్ వ్యూ వచ్చేసి ఈ కలర్లో వెహికల్ అయితే హై షైనింగ్ ఉంది, మంచిగా ఉంది వెహికల్ అయితే. మనమైతే బై రోడ్ రావడం జరిగింది. 23, 24 యావరేజ్ అయితే మనం 120 స్పీడ్లో వచ్చినా కూడా యావరేజ్ అయితే మంచిగా వచ్చిందండి. ఇక ఈ వెహికల్ కిలోమీటర్లు చూసుకున్నట్టయితే 86,000 కిలోమీటర్లు తిరిగింది. వెహికల్కి అయితే చూసుకున్నట్టయితే మనకైతే రెండు కీస్ అవైలబుల్లో ఉన్నాయి. మనకు ఎక్స్ట్రా సెన్సార్స్ కూడా వర్కింగ్లో ఉన్నాయి. ఇంటీరియర్ వ్యూ చూసుకున్నట్టయితే ఓనర్ వాళ్ళు అయితే షోరూమ్తో నచ్చిన సీట్ కవర్సే అదే విధంగా మెయింటైన్ చేయడం జరిగింది. ఎక్స్ట్రా సీట్ కవర్స్ అయితే వేయించలేదు. వెహికల్ టైర్ల విషయానికి వస్తే ఒక 30-40%, 30% ఉన్నాయండి టైర్స్. టైర్స్ అయితే కొంచెం రిక్వైర్మెంట్ అయితే అవసరం ఉంది ఈ వెహికల్కి. చూసుకోవచ్చు, స్టీరింగ్ కంట్రోలర్స్ కానీ, వాయిస్ కమాండింగ్ కానీ, మనకైతే ఏబిఎస్ కానీ మనకు చూసుకున్నట్టయితే ఇది కూడా 1.5 లీటర్ డీజిల్ ఇంజనే. మంచి సాలిడ్ ఇంజన్ ఉంది, మంచి సైలెంట్గా ఉందండి. ఇన్బిల్డ్ మ్యూజిక్ సిస్టమ్ కూడా అవైలబుల్లో ఉంది. చూసుకోవచ్చు, టైప్ 2 వెహికల్. ఈ వెహికల్ అయితే మన ఆఫీస్లో హైదరాబాద్లో అవైలబుల్లో ఉంది. దీని ప్రైస్ విషయానికి వస్తే ఇది తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, కర్ణాటక ఎవరికైనా కూడా ఎన్ఓసి మనం ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. మీరైతే మీకు సంబంధిత ఆర్టీఓ ఆఫీస్ పరిధిలో ట్యాక్స్ కట్టుకోవాల్సి ఉంటుంది. ఈ వెహికల్ ప్రైస్ విషయానికి వస్తే ఫైనల్ టు ఫైనల్ 4,40,000కైతే మీకు ఇవ్వడం జరుగుతుందండి. ఇది 2017 మోడల్. ఇక ఇది 2016 model, 6 air bags vehicle, titanium optional vehicle, complete original vehicle. ఈ వెహికల్ చూసుకున్నట్టయితే షోరూమ్తో నచ్చిన టైర్స్ అవైలబుల్లో ఉన్నాయి వెహికల్కి. దీన్ని కూడా టైర్స్ మనకైతే రిప్లేస్మెంట్ అవసరం ఉంది. ఇది చూసుకున్నట్టయితే సేఫ్టీ పరంగా curtain air bags, 6 air bags, మొత్తం బాడీ మొత్తం ఎయిర్ బ్యాగ్స్ అవైలబుల్లో ఉన్నాయి. మనం చూసుకున్నట్టయితే push start variant, dash board కానీ, స్టీరింగ్ కంట్రోలర్స్ కానీ, వాయిస్ కమాండింగ్ కానీ, మనం చూసుకున్నట్టయితే ప్రతి ఒక్కటి కూడా ఇన్నర్ రూఫ్ లైన్ కానీ అన్నీ కూడా పర్ఫెక్ట్గా ఉన్నాయి. ఈ వెహికల్కి ఓవరాల్గా ఎక్స్టీరియర్ పరంగా మనకైతే లెఫ్ట్ సైడ్లో చిన్న క్వార్టర్ ప్యానల్కి టచ్అప్ ఉంది, చిన్న డెంట్ ఉంది. అంతా మించి వెహికల్ అయితే ఎక్కడ కూడా ఎలాంటి మేజర్ ఇష్యూస్ లేవు. వెహికల్ ఇంజన్ సాలిడ్గా ఉంది. డీజిల్ ఇంజన్, 20+ మైలేజ్ వస్తుంది. 1.5 డీజిల్ ఇంజన్ ఇది కూడా. ఈ వెహికల్ అయితే చూసుకున్నట్టయితే 5615 నెంబర్ వెహికల్ది. ఈ వెహికల్ ప్రైస్ విషయానికి వస్తే 3,00,000 70,000 రూపాయలకు ఫైనల్ ప్రైస్ అండి. మీకు ఎవరికైనా కూడా ఈ వెహికల్ కావాలనుకుంటే డిస్క్రిప్షన్లో ఉన్న కాంటాక్ట్ నెంబర్కి అయితే కాల్ చేయండి. మీకు ఈ వెహికల్ అయితే మన హైదరాబాద్ ఆఫీస్లో అవైలబుల్లో ఉందండి. ఇక next sunroof vehicle, signature edition, 2018 model Ford EcoSport. ఇది చూసుకున్నట్టయితే BS4 ఇది కూడా. టైర్స్ చూసుకున్నట్టయితే ఫ్రంట్ టైర్లు వచ్చేసి రెండు ఆల్మోస్ట్ 80% ఉన్నాయి. బ్యాక్ టైర్లు చూసుకున్నట్టయితే ఒక 30-40% ఉన్నాయండి. వెహికల్ అయితే ఎక్స్టీరియర్ పరంగా అవుట్లుక్ అయితే బ్రహ్మాండంగా ఉంది. మనకు దీనికి కూడా అన్ని సెన్సార్స్ వర్కింగ్లో ఉన్నాయి. మనకు ఆటో ఫోల్డబుల్ మిర్రర్స్ కానివ్వండి, మనకు దానికి సంబంధించిన ప్రతి ఫంక్షన్ కూడా వర్కింగ్లో ఉంది, చూసుకోవచ్చు. ఇది సిగ్నేచర్ ఎడిషన్, 2 ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి, సన్ రూఫ్ ఉంటుంది, స్టీరింగ్ కంట్రోలర్స్ ఉంటాయి, వాయిస్ కమాండింగ్ ఉంటుంది. మనకు సన్ రూఫ్ కూడా చాలా నీట్గా ఉంది, చూడొచ్చు. ఓనర్ చూసుకున్నట్టయితే ఫస్ట్ ఓనరే. ఈ వెహికల్ మన ఆఫీస్లో అవైలబుల్లో ఉందండి. ఇది కూడా డిస్కౌంట్ ప్రైస్లో ఇవ్వడం జరుగుతుంది. ఈ వెహికల్ చూసుకున్నట్టయితే మనకు కేవలం 5,70,000 రూపాయలు ఫైనల్ ప్రైస్ అండి ఇది. మీకు ఎవరికైనా ఈ వెహికల్ కావాలనుకుంటే డిస్క్రిప్షన్లో ఉన్న కాంటాక్ట్ నెంబర్స్కి అయితే కాల్ చేయొచ్చు. లేదంటే లైవ్లో మన Dream Cars Hyderabad ఆఫీస్లో లైవ్లో వచ్చి వెహికల్స్ అయితే విజిట్ చేయొచ్చు. కంప్లీట్గా మీరైతే ఎవ్రీథింగ్ చెక్ చేసుకోవచ్చు అండి. ఈ వెహికల్ కిలోమీటర్ల పరంగా చూసుకున్నట్టయితే 58,000 కిలోమీటర్లు తిరిగింది. ఈ వెహికల్కి షోరూమ్ ట్రాక్ ఉంది, మధ్యలో వెహికల్కి షోరూమ్ ట్రాక్ ఉంది, లాస్ట్ వెహికల్కి షోరూమ్ ట్రాక్ ఉంది. రెడ్ వెహికల్కి అయితే షోరూమ్ ట్రాక్ లేదండి, మనం చెక్ చేయించినాం, వెళ్ళలేదు. ఓకే ఫ్రెండ్స్, ఈ 4 వెహికల్స్ అయితే మన ఆఫీస్లో అయితే అవైలబుల్లో ఉన్నాయి. 4 కూడా ఎక్స్ట్రాడినరీగా ఉన్నాయి, మంచి సాలిడ్ ఇంజన్లు ఉన్నాయి. మీకు ఎవరికైనా కూడా మంచి మైలేజ్ వస్తున్నాయి, 4 కూడా 20+ మైలేజ్ వస్తున్నాయి. మరొకసారి చెప్తున్నానండి, 4 కూడా హర్యానా గుడ్గావ్ సంబంధించిన వెహికల్సే. 4 వెహికల్స్ కూడా, 3 వెహికల్స్ సింగిల్ ఓనర్, ఈ ఒక వెహికల్ వచ్చేసి సెకండ్ ఓనర్. అంతకుమించి మనకైతే అన్ని వెహికల్స్ కూడా డాక్యుమెంట్స్ ఒరిజినల్స్ మన దగ్గరే ఉన్నాయి. మీకు ఎవరికైనా డాక్యుమెంట్స్ పరంగా మరొకసారి చెప్తున్నానండి, 20 నుంచి 25 రోజుల్లోపు మనమైతే ఎన్ఓసి అనేది మీకు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ప్రైస్ విషయానికి వస్తే ఫైనల్ ప్రైస్ అండి, మరొకసారి చెప్తున్నాం, ఎందుకంటే దూర ప్రాంతాల నుంచి వచ్చి మళ్ళీ మీరు కూడా ఏదో హోప్ పెట్టుకొని వస్తే మళ్ళీ మీకు కూడా డిసప్పాయింట్ కావద్దు. ఓకే ఫ్రెండ్స్, ఈ విధంగా క్వాలిటీ వెహికల్స్ మీ ముందు తీసుకొని వస్తుంటాం. ఈ వెహికల్స్ మీకు ఎవరికైనా కావాలనుకుంటే మరొకసారి చెప్తున్నానండి, డిస్క్రిప్షన్లో ఉన్న కాంటాక్ట్ నెంబర్కి అయితే కాల్ చేయండి. Okay friends, thank you. Please subscribe Dream Cars Hyderabad. నమస్తే, జై హింద్, సదా మీ సేవలు.